Friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. వేసవిలో తాటి ముంజులను తింటున్నారా? ఈ నిజాలను తెలుసుకోండి. వేసవి కాలంలో వేసవి తాపాన్ని తగ్గించడానికి ముంజులు ఒక ఔషధంగా పనిచేస్తాయి. తెల్లగా మెరుస్తూ పట్టుకుంటే జారిపోయేంత మృదువుగా ఉండే తాటి ముంజులను వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లల నుంచి ముసలివారి వరకు అందరూ ఇష్టంగా తింటారు. తాటి ముంజులను ఐస్ యాపిల్స్ అని కూడా పిలుస్తారు. తాటి ముంజుల్లో vitamin B, vitamin A, vitamin C, iron, calcium, zinc, phosphorus, potassium, thiamine, riboflavin, niacin వంటి ఎన్నో పోషకాలు ఉంటాయి. మూడు తాటి ముంజులు ఒక కొబ్బరి బొండంతో సమానమని నిపుణులు చెబుతున్నారు. సహజసిద్ధమైన ముంజులలో తక్కువ మొత్తంలో క్యాలరీలు ఉంటాయి. వంద గ్రాముల తాటి ముంజుల్లో నలభై మూడు గ్రాముల క్యాలరీలు ఉంటాయి. శరీరానికి కావాల్సిన శక్తిని ఎక్కువ మొత్తంలో అందిస్తుంది. సాధారణంగా మనం ముంజులపై ఉన్న పొట్టును తీసేసి తింటూ ఉంటాం. ఆ పొట్టులో కూడా ఎన్నో పోషకాలు ఉన్నాయి. ఒకప్పుడు ముంజులు గ్రామీణ ప్రాంతాల్లో మాత్రమే లభ్యం అయ్యాయి. కానీ ఇప్పుడు సిటీల్లో కూడా విరివిగా లభ్యమవుతున్నాయి. తాటి ముంజుల్లో ఉన్న ప్రయోజనాలను తెలుసుకుంటే మీరు కూడా ప్రతిరోజు తినడం ప్రారంభిస్తారు. ఇప్పుడు తాటి ముంజుల్లో ఉన్న ఆరోగ్య ప్రయోజనాల గురించి వివరంగా తెలుసుకుందాం. అరటిపండులో ఎంత పొటాషియం ఉంటుందో తాటి ముంజుల్లో కూడా అంతే మొత్తంలో పొటాషియం ఉంటుంది. అందువల్ల తాటి ముంజులను తినడం వలన రక్త సరఫరా మెరుగుపడి రక్తపోటు కంట్రోల్లో ఉంటుంది. దాంతో గుండె జబ్బుల ప్రమాదం కూడా తగ్గుతుంది. శరీరంలో చెడు కొలెస్ట్రాల్ తొలగించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలాగా ప్రోత్సహిస్తుంది. ఎండాకాలంలో మన శరీరంలో నీరు వేగంగా ఖర్చు అవుతుంది. ఈ క్రమంలో మనం డీహైడ్రేషన్ బారిన పడతాం. అయితే అలాంటి పరిస్థితుల్లో తాటి ముంజులను తింటే శరీరంలోకి ద్రవాలు వచ్చి చేరతాయి. డీహైడ్రేషన్ బారి నుంచి బయటపడవచ్చు. జీర్ణ సంబంధమైన సమస్యలు అన్నీ తొలగిపోతాయి. గ్యాస్, అసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యలు తొలగిపోయి తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవుతుంది. మధుమేహం ఉన్నవారు కూడా ఎటువంటి ఆలోచన లేకుండా నిరభ్యంతరంగా ముంజులను తినవచ్చు. తాటి ముంజుల్లో ఉండే పొటాషియం శరీరంలో ఉన్న విష పదార్థాలను బయటకు పంపిస్తుంది. దీంతో శరీరం అంతర్గతంగా శుభ్రమవుతుంది. వేసవిలో ఎండల కారణంగా వాంతులు, విరేచనాలు అవుతున్న సమయంలో ముంజులను తింటే ఆ సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. ఉదయం సమయంలో అంటే పది గంటల సమయంలో ముంజులను తింటే రోజంతా యాక్టివ్గా ఉంటారు. శరీరానికి అవసరమైన శక్తి అందుతుంది. కాలిన గాయాలకు మచ్చలు, దద్దుర్లు వంటి సమస్యలను నివారించడానికి తాటి ముంజల్లో నీరు దివ్య ఔషధంగా పనిచేస్తుంది. కాలిన గాయాలు, మచ్చల మీద తాటి ముంజల్లో నీరును రాసి మర్దనా చేస్తే త్వరగా ఉపశమనం లభిస్తుంది. తాటి ముంజుని తీసుకుని గుజ్జులా చేసి అందులో కొద్దిగా పాలపొడి కలపాలి. ఈ మిశ్రమాన్ని ముఖానికి రాసి ఐదు నిమిషాల పాటు మసాజ్ చేయాలి. అరగంట అయ్యాక చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇలా తరచుగా చేస్తూ ఉంటే చర్మం కాంతివంతంగా మారుతుంది. తాటి ముంజుల్లో నీటి శాతం అధికంగా ఉండటం వలన శరీరానికి తగినంత తేమను అందించి చర్మం, శరీరం చల్లగా ఉండేందుకు చాలా బాగా సహాయపడుతుంది. తాటి ముంజులను రెగ్యులర్గా తీసుకోవటం వలన లివర్ సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. తాటి ముంజుల్లో పొటాషియం సమృద్ధిగా ఉండటం వలన శరీరంలోని టాక్సిన్లను తొలగించి అద్భుతంగా పనిచేస్తుంది. వేసవి కాలంలో ప్రిక్లీ హీట్ని తగ్గించి చెమటకాయలను నివారిస్తుంది. తాటి ముంజల పొట్టు తీసి చర్మానికి మర్దనా చేయటం వలన చెమటకాయలు తగ్గడంతో పాటు చర్మానికి చల్లదనాన్ని అందిస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, మీరు కూడా ప్రతిరోజు ఈ వేసవి కాలంలో తాటి ముంజలను తిని ఈ అన్ని ప్రయోజనాలను పొందండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.